ఈరోజు దుంపెడ గ్రామంలో శివసేన యూత్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కొన్ని మంచి కార్యక్రమాలు ఏంటంటే, ఈరోజు కొంతమంది ఎవరైతే బీదవారు ఉన్నారో వారిని ఎంచుకొని కొంతమందికి వారికి నిత్యావసరాలు, అంటే ఒక నెలకు 2 నెలలకు సరిపడా నిత్యావసరాలు ఇవ్వడం జరిగింది. అలాగే దుంపేట kathalapur మధ్యలో ఉన్నటువంటి ఒక బ్రిడ్జి దగ్గర రోజు జరుగుతున్న ఇక్కడ ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న దృష్టిని తీసుకొని వీళ్ళు స్వతహాగా వచ్చి వాళ్ళే సిమెంటు, ఇసుక అవన్నీ తీసుకొచ్చి మన బ్రిడ్జి దగ్గర ఇక్కడ ఇలా కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాగే ప్రతి ఊర్లో కానీ యూత్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని కోరుకుంటూ మా దుంపెడ గ్రామ తరపున మా వీళ్ళ యూత్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. దుంపెడ గ్రామంలో ఎవరైతే బీదస్తులు ఉన్నారో వారిని ఎంచుకొని నెలకు సరిపడా నిత్యావసరాలు ఇవ్వడం జరిగింది. అలాగే దుంపేట kathalapur మధ్యలో ఉన్నట్టు వరద కాలువ దగ్గర ఉన్న బ్రిడ్జి దగ్గర కొంచెం ఇబ్బందికరంగా మారింది. అక్కడ ఉన్న కొన్ని గుంతలను వీరి దగ్గరుండి ఆ గుంతలను పూడ్చి వస్తూ పోతున్న ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళంతూ సహాయం చేయడం జరిగింది. దీన్ని దుంపెడ గ్రామస్తుల తరపున మేమందరము కృతజ్ఞత తెలుపుకుంటూ యూత్ సభ్యులందరికీ ఇలాగే ప్రతి గ్రామంలో యూత్ సభ్యులందరూ ప్రతి కార్యక్రమంలో ముందుండి ఇలాంటి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాను.